హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
పూజ.
పూజ. మీ పేరు?
విజయ.
విజయ. పెళ్ళికి ముందు ఏం చేయాలి అనుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకోలేదు. నైన్త్ వరకే చదువుకున్నాను. అండ్ చదవాలనుకున్నాను కానీ పేరెంట్స్ ఇంట్లో తొందరగా మ్యారేజ్ చేసేసారు. అండ్ చదవాలనుకున్నాను కానీ పేరెంట్స్ ఇంట్లో తొందరగా మ్యారేజ్ చేసేసారు. ఇక చాలా బాధపడ్డాను. ఇక చాలా బాధపడ్డాను. చదువుకుంటూ ఇక తర్వాత తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇంప్రూవ్ అవ్వాలనుకున్నాను కానీ అక్కడ వరకే ఆగిపోయింది నైన్త్ వరకు. మ్యారేజ్ చేసుకోవాలని చిన్నప్పుడే కొంచెం తొందర పెట్టడం వల్ల మ్యారేజ్ అయిపోయింది. ఇక వాళ్ళకి ఇక ఫ్యామిలీ పరంగా పిల్లలు పుట్టేశారు. ఇక ముందు ఏం చేయలేకపోయాను. ఇక బయట ఇక్కడ అవకాశం అనేది లేకుండా అయిపోయింది చదువు లేకపోవడం వల్ల.
ఇప్పుడు చదువుకోవడానికి ఛాన్స్ ఉంటే మీరు ఏం చదువుతారు?
ఇప్పుడు చాలా లాంగ్ అయిపోయింది కదా.
అలా పెడితే
ఒకవేళ పెడితేనా ఓకే, నా శాయశక్తులా నేను ట్రై చేస్తాను, గట్టిగా ప్రయత్నిస్తా. కానీ మంచి అయితే నాకు ఆలోచన ఉంది, అవకాశాలు ఏమైనా.
కొట్టాలి, జాబ్ కొట్టాలి.
కానీ ఇప్పట్లో నాకు అది అదృష్టం రాదని నాకు తెలుసులే, అది అదృష్టం రాదని నాకు తెలుసులే.
ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా. అక్క వస్తుంది, అక్క వస్తుంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఒక వైఫ్ హస్బెండ్ ని ఎలా చూసుకోవాలి?
ఇక ఎలా చూసుకోవాలంటే ఇక మనం క- ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉంటున్నాం కాబట్టి ఒకరు ఒకరు షేర్ చేసుకోవడం, అర్థం చేసుకోవడం, ఉమ్, తన టెన్షన్ లో ఉన్న దగ్గర కూర్చొని ఓదార్చడం, తన టెన్షన్ నా టెన్షన్ అని ఆ, ఒకేలాగా మాట్లాడుకోవడం.